Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ప్రధానంగా ఇంటర్ ఎంపీసీ చదువుతున్న ప్రతి స్టూడెంట్, ప్రతి పేరెంట్ మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ని ఎప్పటికప్పుడు ఫాలో అయినట్లయితే మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని ప్రవేశ పరీక్షల వివరాలు, అడ్మిషన్స్ వివరాలు, కౌన్సిలింగ్ ప్రాసెస్ వివరాలు అన్నీ కూలంకషంగా వివరించబడుతుంది. మరి టాప్ కాలేజ్ వివరాలు, టాప్ ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా మీరు ఎంచుకోవాలి అనే ప్రతి విషయంపై కూడా మీకు ఈ సంవత్సర కాలం పాటు మీకు రెండు వేల ఇరవై ఆరు అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సలహా సూచనలు ఇవ్వబడతాయి. కాబట్టి తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వాల్సిందిగా కోరుతూ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను, దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆల్మోస్ట్ ఈ JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షల విషయంలో చాలామంది పేరెంట్స్కి, ప్రధానంగా రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉండడం లేదు. మరి ఎందుకు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష, అడ్వాన్స్ ప్రవేశ పరీక్ష రాయాలి? మరి ప్రధానంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదివే విద్యార్థులకు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులకు కానీ దీనిపై పూర్తిగా అవగాహన రావాల్సిన అవసరం అయితే ఉంది. దానికోసమే K R Guidance five years back ప్రధానంగా రూరల్ ఏరియాస్లో ఉన్న పేరెంట్స్లో, స్టూడెంట్స్లో అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతోనే మన గైడెన్స్ ప్రారంభించడం జరిగింది. అది ఎన్ని వేల మంది విద్యార్థుల్ని మంచి కాలేజీలో చేర్చడానికి గత ఫైవ్ ఇయర్స్గా ప్రయత్నం చేస్తూ ఉన్నది, సక్సెస్ అయింది. మరి ప్రధానంగా రూరల్ ఏరియాస్లో మండల కేంద్రాల్లో జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులు కానీ, రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులు కానీ, ప్రధానంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కాలేజీల్లో చదివే విద్యార్థులు కానీ, డెఫినెట్గా మీరు ఒక ప్రణాళిక ప్రకారం చదివితే కార్పొరేట్ కాలేజీలో ఉన్న వాళ్ళకే JEE మెయిన్స్ వస్తుందా అంటే రాదు. మీకు కూడా కష్టపడితే తప్పకుండా వస్తుంది. ఒక నార్మల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన విద్యార్థి కూడా, సంకల్పంతో చదివిన ప్రతి విద్యార్థి కూడా JEE మెయిన్స్లో సక్సెస్ అవుతాడు. మరి అందరూ కార్పొరేట్ కళాశాలలో ఉన్న విద్యార్థులందరూ JEE మెయిన్స్ వస్తుందంటే రాకపోవచ్చు. కానీ మనకు దానిపైన ఒక సరైన పట్టు సాధించి పూర్తి అవగాహన పొందగలిగితే డెఫినెట్గా రూరల్ ఏరియాస్లో ఉన్న ఎంతోమంది విద్యార్థులు కూడా అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. ప్రధానంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులు కానీ, మనకు మండల కేంద్రాల్లో జూనియర్ కళాశాలలో చదివే వాళ్ళు, డివిజన్ కేంద్రాల్లో జూనియర్ కళాశాలలో చదివే వాళ్ళు కానీ డెఫినెట్గా JEE పై మెయిన్స్ పట్ల అవగాహన పొందండి. ఈ ప్రవేశ పరీక్షపై పూర్తిగా దానిపై విషయ సేకరణ జరపండి. మాలాంటి గైడెన్స్ గ్రూపుల్లో మీరు జాయిన్ అయితే పూర్తి అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేస్తాం. మరి కష్టపడితే తప్పకుండా వస్తుంది. కాబట్టి డెఫినెట్గా గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు కూడా JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షల్లో భవిష్యత్తులో ఉత్తీర్ణులు కావాలనేది మన గైడెన్స్ కోరిక. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మన గైడెన్స్ను సంప్రదించవచ్చు. వాట్సాప్ గ్రూప్లో మీరు డెఫినెట్గా మీ క్వశ్చన్స్ అడగవచ్చు, ఈ అవకాశం ఉంది. మరి ఆల్మోస్ట్ ఇంకా బెనిఫిట్ ఏంటంటే మనకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన వాళ్ళకి కానీ ఎంసెట్ లాంటి ప్రవేశ పరీక్షల్లో ఎలాంటి ఫీజు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉంటుంది. ఇది చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ తెలియదు. కాబట్టి చాలా ఉన్నతమైన ఆలోచనలతో కేవలం ఒక వ్యవస్థలో అంటే చైతన్యను, నారాయణ ఏదైతే టాప్ కోచింగ్ సెంటర్స్ వాళ్ళకే JEE మెయిన్స్ సీట్లు రాకుండా తప్పనిసరిగా మేము కూడా JEE మెయిన్స్ సీట్లు సంపాదిస్తామనే లెవెల్కి ఈ యొక్క రూరల్ ఏరియాస్లో ఉన్న అభ్యర్థులు ముందుకు రావాలి. చాలామంది పరీక్ష అంటేనే భయపడుతున్నారు, దాంట్లో ఏమీ లేదు. ఖచ్చితంగా మీరు కష్టపడితే మీకు రాంది ఏం కాదు. దానికి సంబంధించి పూర్తిగా వివరాలు తెలుసుకోవడానికి గైడెన్స్ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి, డెఫినెట్గా ఫాలో అవ్వండి. మీరు ఎలా చదివితే మీకు బాగుంటుంది, ఏ ప్రణాళికలు రూపొందించుకుంటే ముందు బాగుంటుంది అనే విషయాన్ని మీకు గైడెన్స్ అందజేస్తుంది. కాబట్టి ప్రధానంగా రూరల్ ఏరియాస్లో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా JEE మెయిన్స్ అడ్వాన్స్ లాంటి ప్రవేశ పరీక్షల్లో అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా భవిష్యత్తులో JEE లాంటి ప్రవేశ పరీక్షలకు ముందుకు రావాలి. ఎందుకంటే చాలామంది ఈ హై స్కూల్ స్థాయిలో అవగాహన కలగడం లేదు, దానిపై కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. మరి ప్రైవేట్ స్కూల్స్లోనైతే, ప్రైవేట్ జూనియర్ కాలేజెస్లో అయితే వాళ్ళు ఎక్కువగా దీనిపై దృష్టి కేంద్రీకరిస్తారు, దీనిపై ఎక్కువగా మొబిలైజ్ చేస్తారు. మన ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో కానీ, మండల డివిజన్ స్థాయి కాలేజీల విద్యార్థులకు కూడా వీటిపై అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా అవసరమైతే ఇన్స్టిట్యూషన్కి వచ్చి కూడా మనం కొంత అవగాహన కల్పించడానికి KR Guidance సిద్ధంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి మనం అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ముందుకు విద్యార్థులు వచ్చి మీరు మంచి సీట్లు పొందాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.